మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కాకాని గారు విమర్శించటం హాస్యాస్పదం. ఆయన ఆయన పద్ధతి ఎట్లుందంటే గురి కింద సామెతలాగుంది. పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి కాకాని గోవర్ధన్ రెడ్డికి లేదు. అవినీతి పట్టాపుచ్చుకున్న కాకాని గోవర్ధన్ రెడ్డి నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ని విమర్శించడం చాలా దుర్మార్గం. ఇలాంటి వ్యక్తులు విమర్శించే స్థాయి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా నిజాయితీగా చేస్తారు. మా కార్యకర్తలకు కూడా చెప్పారు, ఎవరైనా కానీ తప్పు అంటూ చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఏదైనా కానీ నా దృష్టికి వచ్చిందంటే పార్టీలోనే కూడా వంచనని చెప్పడం ఇది ప్రపంచ దేశాల్లో కూడా ఏ రాజకీయ నాయకుడు చెప్పనని విషయాన్ని ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన శాలరీ వస్తే కూడా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు శాలరీని కూడా ప్రజా ప్రయోజనార్థం ఇవ్వడం జరిగింది. ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా ఈరోజు చేయడం అనేది జరిగింది. ఆయన ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. జన సైనికులు నీతి నిజాయితీకి మారుపేరు. అలాంటి వ్యక్తిని విమర్శించే స్థాయి కాకాని గోవర్ధన్ రెడ్డికి లేదు. ఇంకొకసారి విమర్శిస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు. వైఎస్ఆర్సీపీ అవినీతి కుంభకోణాల్లో ఇరుక్కోబోయింది. అలాంటి స్థాయి గల నాయకులు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే ఇంకొకసారి మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.